The S I on money is one by twenty fifth. నాన్న ఇక్కడ నుంచి లెవెల్ పెరిగినట్టు మీకు, మరి లెవెల్ పెరిగిద్ది కాబట్టి కొంచెం క్వశ్చన్లు కూడా అర్థమవటానికి మ్యాక్సిమం టైం పట్టింది కాబట్టి చాలా స్లోగా చెప్తున్నాను. The S I on money is one twenty fifth twenty fifth of the principal of rate of interest. ఇక్కడ మీనింగ్ ఏంటంటే కన్నా క్లియర్గా చూడండి, ప్రిన్సిపల్ అనేది ఎప్పుడైతే ఇలా క్వశ్చన్ ఇస్తాడో మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రిన్సిపల్ అనేది వన్ రూపీ అనుకోండి. ఎప్పుడైతే one by twenty five, three by fourteen, fourteen by sixteen అనే క్వశ్చన్ మీకు ఫ్రేమ్ అవుద్దో ప్రిన్సిపల్ ఎంత అవుద్ది? వన్ అవుద్ది. ఈ ప్రిన్సిపల్లో ఇంట్రెస్ట్ అంట, అది అర్థం కావాలి. The S I on money is one by twenty fifth of the principal అంటే ఈ ఒక రూపాయిలో వన్ బై ట్వంటీ ఫిఫ్త్ ఎంత అయిద్దో తెలుసా నాన్న? One into one by twenty five అయింది. అంటే మీనింగ్ ఏంటో చెప్పనా? I equal to one one jar ఎంత? One A, one by twenty five A, right? అది అది మెయిన్ తెలుసుకోవాలి నాన్న. ప్రిన్సిపల్ తెలిసింది, ఇంట్రెస్ట్ తెలిసింది. అలానే నాన్న ఇంకేమన్నా principal interest and time period are numerically equal. అరే ఇక్కడ చాలా important, time period are numerical numerically equal అంటే టీ ఈక్వల్ టు are అంటారా. అంటే ఎంత టైం అయితే పడతాడో అదే రేట్ ఉంటుంది. సపోజ్ నేను త్రీ అని పెట్టాను అనుకున్నానా, ఇది కూడా త్రీ ఇయర్స్. లేకపోతే ఇది ఇది ఫోర్ ఇయర్స్ అని అనుకున్నానా, ఇది కూడా ఫోర్ పర్సెంటేజ్. కాబట్టి న్యూమరికల్లీ ఈక్వల్ అన్నాడు. టీ ఈక్వల్ టు are తీసుకోవచ్చు, ఆర్ ఈక్వల్ టీ తీసుకోవచ్చు. మాటలు వస్తున్నాయి మాటలు వస్తున్నాయి. టీ ఈక్వల్ టు are తీసుకోవచ్చు, ఆర్ ఈక్వల్ టు టీ తీసుకోవచ్చు. మనల్ని అడిగింది ఏంటి? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. కాబట్టి ఫార్ములా చాలా జాగ్రత్తగా రాద్దాం. చూద్దాం. I equal P T R by hundred. ఇది బాగానే ఉంది. మనకి కావాల్సిన ఫార్ములా ఏంటి? ఏమనుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కదా వాడు కనుక్కోమంది. మరి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కనుక్కోమంటే ఫార్ములా ఏంటి? R equal I into hundred by R equal I into hundred by, మరి ఇక్కడ ఎంత వస్తుంది? పి ఇంటూ టీ అని వస్తుంది. పి ఇంటూ టీ అని వస్తుంది. మరి ఈ పి ఇంటూ టీ దగ్గర నీకు టైం అంటే ఎంత అని తెలుసు? తెలీదు. టైం అంటే ఆర్ అని మీనింగ్. టీ ప్లేస్లో ఆర్ సబ్స్టిట్యూట్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఈ ఫార్ములా కంటే ఈ ఫార్ములానే యూజ్ చేయటం చాలా మంచిది. ఒకసారి చూడండి, I equal P T R by hundred. నానా మనకి ఆర్ వాల్యూ కావాలి అంటే I equal, అరే కన్నా చూడండి క్లియర్గా చూడండి, పి ఇంటూ ఆర్ అడిగాడు కాబట్టి, ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అడిగాడు కాబట్టి ఇంటూ are, tea బదులు ఆర్ పెట్టాను, ఆర్ బదులు ఆరే ఉండిద్ది డైరెక్ట్గా, బై హండ్రెడ్ అనేస్తున్నాం. I value ఎంత అన్నాడు? One by twenty five. I value one by twenty five. P value ఎంత అన్నా? వన్ అన్నాడు. Into R value R A, R value R A by నాన్న ఇక్కడ ఎంత నాన్న? హండ్రెడ్ నాన్న, హండ్రెడ్. క్లియర్? ఈ బైలో ఉన్న హండ్రెడ్ ఈక్వల్ టు ఇవతలకు వచ్చింది అనుకున్నానా, ఇంటూ హండ్రెడ్ అవుతుంది. చూడండి నాన్న, one by twenty five into hundred నాన్న. R into R, R into R అంటే ఎంత నాన్న? R square. Twenty five హండ్రెడ్లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? Four times. Four equal to R square అంటే ఆర్ ఈక్వల్ టు స్క్వేర్ అవతలకు పోతే రూట్ ఫోర్ అవుతుంది. R equal to root four అంటే టూ స్క్వేర్ అవుతుంది, స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అవుతుంది. అంటే R equal to two percentage అయింది. ఆర్ ఈక్వల్ టు ఎంతకన్నా టూ పర్సెంటేజ్ అయింది. మరి ఇంత పెద్ద క్వశ్చన్ మీకు ఇలా చేయటం వచ్చిద్దా? రాదు. ఎందుకు రాదు అంటే మీరు సబ్స్టిట్యూషన్ చేసే చోట ఏం చేస్తారు అంటే తప్పు చేస్తారు. టూ పర్సెంటేజ్ చేసాం కదా, ఇది నోట్స్లో ఎక్కించుకోండి, ఇది మనం చేయకూడదు, రైట్ కన్నా? ఇలా చేసామంటే మనకి పోయిద్ది. కాబట్టి కొంచెం పిల్లల పరంగా చేద్దాం. ఎలా చేద్దాం క్లియర్గా చూడండి. ఆర్ ఈక్వల్ టూ పర్సెంటేజ్ వచ్చింది కదా, ఇవే స్టెప్స్ వేయకోకుండా సింపుల్ ప్రాసెస్లో వాడు ఎంత ఇచ్చాడు? One by twenty five into hundred, right? That's it, answer అదే. One by twenty five into hundred answer అయిపోయింది చూడండి. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో four times, root four equal to value ఎంత? రూట్ ఫోర్ అంటే two square, square root cancel, answer two percentage అయిపోయింది. నాకు ఎప్పుడైనా value one by twenty four, three by twenty five. And ఇక్కడ కీ పాయింట్ ఇంకోటి చెప్పాను ఏంటి? Money is one by twenty fifth of the principal of rate of interest. ఇది కీ పాయింట్. ఇలా ఉంటే ఫార్ములా అనేది ఇది నాన్న సింపుల్, చాలా సింపుల్గా మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు సపోజ్ ఇక్కడ వన్ బై ట్వంటీ అని ఉంది, ఇక్కడ ఇక్కడ వన్ బై ట్వంటీ అని ఉంది. ఏం చేయాలి చెప్పండి? One by twenty into hundred, square root of చూస్తున్నాం. స్క్వేర్ రూట్ ఆఫ్ అంటే రూట్ ట్వంటీ హండ్రెడ్లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? Five times. Root one five jar five అంటే రూట్ ఫైవ్ పర్సెంటేజే ఆన్సర్ వస్తుంది. ఏమా రూట్ ఫైవ్ పర్సెంటేజే ఆన్సర్ వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, రైట్? రైట్. ఇలా సింపుల్గా చేసేయచ్చు నన్ను, ఈ విధంగా సింపుల్గా చేయొచ్చు, చాలా జాగ్రత్తగా చేసుకోండి. నెక్స్ట్ A sum of money amount to seventy two seven twenty rupees after two years and one zero two zero rupees after five years. The sum is అన్నాడు. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. రే టూ ఇయర్స్ కంటున్నానా చూడండి నాన్న, టూ ఇయర్స్ కంట ఎంత అన్నాడు? టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి సెవెన్ ట్వంటీ రూపీస్ అయిద్దంట. టూ ఇయర్స్కి ఎంత నాన్న? సెవెన్ ట్వంటీ రూపీస్ అయిద్దంట నాన్న. ఇది కూడా సెవెన్ ట్వంటీ రూపీస్ నాన్న. మరి ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి ఎంత నాన్న? ఫైవ్ ఇయర్స్కి వచ్చేసరికి one zero two zero rupees అయిద్దంట. One zero two zero rupees అయిద్దంట interest. మధ్యలో మాట్లాడుతున్నారు వివేక్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, టూ ఇయర్స్కి సెవెన్ ట్వంటీ అవుతుంది, ఫైవ్ ఇయర్స్కి వన్ జీరో టూ జీరో అవుతుంది. ఇలా లెక్కలు ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? The sum is అంటే ప్రిన్సిపల్ ఎంత అన్నాడు. టూకి ఫైవ్కి డిఫరెన్స్ ఎంతో చూడండి, three years. One zero two జీరోకి సెవెన్ ట్వంటీకి డిఫరెన్స్ ఎంత? Three hundred. ఎంతనా? Three hundred. Right. One ఇయర్కి త్రీ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ బై ఇంటూలో ఉన్న త్రీ ఈక్వల్ టు అవతలకు వస్తే బై త్రీ అవుతుంది. త్రీ త్రీ హండ్రెడ్లో హండ్రెడ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. అంటే వన్ ఇయర్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి వన్ ఇయర్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి హండ్రెడ్ అయితే నానా, వన్ ఇయర్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి హండ్రెడ్ అయితే టూ ఇయర్స్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి ఎంత అవుతుంది? ఎంత అవుతుంది నానా? టూ హండ్రెడ్ అవుతుంది. ఎంత అవుతుంది నాన్న? టూ హండ్రెడ్ అవుతుంది. మరి ఈ టూ హండ్రెడ్ ఇంట్రెస్ట్ని సెవెన్ ట్వంటీలో నుంచి తీసేస్తే అయిపోతుంది. అంటే A equal to P plus I కదా, పి ప్లస్ I కదా. అంటే నీకు కావాల్సింది వాడు అడిగింది సమ్ కదా, పి ఈక్వల్ టు ఏమొస్తుంది? ఏ మైనస్ I అని వస్తుంది. అంటే పి ఈక్వల్ ఏ వాల్యూ ఎంత? A value seven seven twenty minus I value ఎంత నాన్న? I value two hundred. ఎంత నాన్న? Two hundred. ఇప్పుడు ఎంత వచ్చింది? సెవెన్ ట్వంటీలోంచి టూ హండ్రెడ్ తీసేస్తే కన్నా ఎంత? Five five twenty. Principal equal to. ఈ కాన్సెప్ట్ చాలా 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 ఇంపార్టెంట్ కాన్సెప్ట్ నాన్న, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. రైట్.